భారతదేశ IT రాజధానిగా పేర్కొనే బెంగళూరులో అమానుషం జరిగింది. ఢిల్లీ శివార్లలో గతంలో జరిగిన శ్రద్ధా వాల్కర్ దారుణ హత్యను తలపించేలా మరో హత్య జరిగింది. మహాలక్ష్మి యువతిని హత్య చేసి ఆమె మృతదేహాన్ని 30 ముక్కలుగా నరికాడు కిరాతకుడు. అనంతరం ఆ ముక్కలను ఇంట్లో రిఫ్రిజిరేటర్లో ఉంచి అక్కడి నుంచి పరారయ్యాడు. 2 వారాల క్రితం ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. ఇంటి నుంచి దుర్వాసన వస్తుండటంతో స్థానికులు గమనించి పోలీసులకు ఫిర్యాదు ఇవ్వగా విషయం వెలుగులోకి వచ్చింది. బెంగళూరులోని వైల్వికాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పైప్ లైన్ రోడ్లోని వీరన్న భవన్ సమీపంలో జరిగింది. మహాలక్ష్మిని హతమార్చిన తర్వాత హంతకుడు పరారైనట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం హంతకుడి కోసం పోలీసులు వెతుకులాట ప్రారంభించారు. ఈ హత్యకు సంబంధించి పోలీసులు ఆ ప్రాంతంలో అమర్చిన సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. భారతదేశ IT రాజధానిగా పేర్కొనే బెంగళూరులో అమానుషం జరిగింది. ఢిల్లీ శివార్లో గతంలో జరిగిన శ్రద్ధా వాల్కర్ దారుణ హత్యను తలపించేలా మరో హత్య జరిగింది. మహాలక్ష్మి యువతిని హత్య చేసి ఆమె మృతదేహాన్ని 30 ముక్కలుగా నరికాడు కిరాతకుడు. అనంతరం ఆ ముక్కలను ఇంట్లో రిఫ్రిజిరేటర్లో ఉంచి అక్కడి నుంచి పరారయ్యాడు. 2 వారాల క్రితం ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. ఇంటి నుంచి దుర్వాసన వస్తుండటంతో స్థానికులు గమనించి పోలీసులకు ఫిర్యాదు ఇవ్వగా విషయం వెలుగులోకి వచ్చింది. బెంగళూరులోని వైల్వికాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పైప్ లైన్ రోడ్లోని వీరన్న భవన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మహాలక్ష్మిని హతమార్చిన తర్వాత హంతకుడు పరారైనట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం హంతకుడి కోసం పోలీసులు వెతుకులాట ప్రారంభించారు. ఈ హత్యకు సంబంధించి పోలీసులు ఆ ప్రాంతంలో అమర్చిన సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు.